చారు, కోళ్ళు, కాండ్లు అన్ని బరాబరి.
అన్నీ చెప్పినావా?
నిలబడ్డట్టు అవుతుందా? మరి ఎట్లా చేద్దాం?
అన్ని సాయం ఉండాలి, పైసలు ఉండాలా, అన్ని సాయం ఉండాలి మంచిగా.
నొక్కరండి నొక్కు కెమెరామెన్ మంచిగా. హాయ్ నమస్తే దోస్తులు, ఈరోజు మేమైతే చెట్ల తీర్థానికి వెళ్తున్నాం. ఈరోజు అక్కడ కోని కోసుకొని వంటలు వండుకొని వనభోజనం చేసి అచ్చుడు. అయితే మా వాళ్ళు ముంగట వీళ్ళు అక్కడ ఏం చేసుడు అన్నది ముందట చూపెడదాం పదండి. అసలు చెట్ల తీర్థం అంటే ఏడు మాయా మన వాళ్ళకి ఒకసారి చెప్పు.
చెట్ల తీర్థం అంటే వెనకట శ్రావణ మాసంలో పోయేది. ఏది శ్రావణం వెళ్ళు దాదాపు సరే మొత్తం మీద అయితే శ్రావణ మాసంలో చెట్ల తీర్థం అనేది ఏదో పెద్దమ్మలు పెద్దలని ఈ ఆ చెట్ల తీర్థాలు అంటే సంవత్సరానికి ఒకసారి పోయి అందరం కలిసిమెలిసి మంచిగా అందరూ ఇక గంపలు ఎత్తుకొని పోయి ఆడ పొయ్యిలు పెట్టి వండుకొని తిని అడవి అడవి దగ్గర వండుకొని తిని వచ్చేది.
అడవి దగ్గర అడవిలో
దానికి బదులు ఈ మరిపిల్లో ఓ ముసలమ్మ ఉండే చింతల అమ్మని, ఆ అమ్మ మంచిగా ఒక గద్దేసి ఆడ పసుపు కుంకుమ పెట్టి అందరి పప్పు పదారాలు పెట్టి ఆడ మొక్కినాక అందరం తిని వచ్చేది. చెట్టు తీర్థం అంటే అంతే. కానీ ఇప్పుడు శ్రావణం అంటే ఇక నీసు కౌసు అని ఇక కొంతమంది శ్రావణంలో పోతులేరు. ఇక శ్రావణం అనేది ఎట్లుంటుంది, ఇక అందరికీ దేవాలు ఎక్కువ భక్తులు ఎక్కువ అయినాయి కాబట్టి దేవాలు అందరికి దేవాలు ఉన్నారు కాబట్టి తింటలేరు కాబట్టి ఇక ఇప్పుడు ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా శ్రావణం వెళ్ళినాకనో వెళ్ళక ముందన్న ఇక ఇప్పుడు అట్లా పోతాను, ఏదో ఒక రోజు మాత్రం కేటాయించి వండుకొని తినొచ్చేది.
తింటలేరు, పోతలేరు. కానీ ఇప్పుడు అట్లా పోతలేరు.
ఇప్పుడు అట్లా పోతలేరు.
గైస్ మేమైతే వెళ్తున్నాం, మన చింటగాడు అయితే పోతున్నాడు.
ఇక్కడ మేము కట్ట మీదకి అయితే ఎక్కుతున్నాం, చెరుకు కట్ట మీదకి. మా వాళ్ళు అయితే మా వాళ్ళు అయితే అక్కడ పోతాండ్రు, అక్కడ దాకా పోవాలి అడవి దగ్గరికి. వాడు చూ చూసుకోవచ్చు మీరు. ఓకే వెళ్దాం పదండి దోస్తులు. ఇప్పుడు మన చెరువు చూసుకోవచ్చు ఎంత అందంగా ఉందో. ఇప్పుడు మనం చెరువు వదులున్న అటు ఆ గుట్ట కిందికి పోవాలి మనం, అటు ఇళ్ళ పక్కకి వెళ్ళి అటు గుట్ట కిందికి పోవాలి. ఓకే పోదాం పదండి.
ఓకే చూసుకోవచ్చు దోస్తులు, ఇక మన వాళ్ళు అయితే నీళ్ళు ముంచుకుంటారు చెరువులా.
ఉంచుకుంటారు చూడండి.
చూడాలి చూడండి
ఇంకో నా ఇంకో నాలుగు ఇద్దరు ముగ్గురు ఉంటే మంచిగా.
ఏ మనకే మంచిది.
ఫ్రెండ్స్, జంగాలకు ఎంటర్ అవుతాను. అబ్బా చూసుకోవచ్చు, వెళ్దాం. ఇటు పేరు చేప జెర్సీ దొరకాలి. ఇంకా మన వాళ్ళు అయితే పొయ్యిలేస్తాను. ఆ పొయ్యిలేయడానికి ఈ మట్టి అయితే తవ్వడం జరుగుతుంది.
పొయ్యి వేయాలి, పసుపు పెట్టాలి.
మచ్చి మట్టి పట్టుకపోతాను ఫ్రెండ్స్.
పొయ్యికి పెట్టడానికి మట్టి పట్టుకోవచ్చు.
చాలా
ఇగో ఓ కళ్యాణి, ఇగో
ఓయ్
ఇంకా ఇంకో కొంచెం పెట్టాలి.
ఇంకా కొంచెం పొడుగు రావాలి. మంచిగా ఉంది, దేవుడు రాకుండా.
కొద్దిగా ఎత్తు పెట్టరా?
పెడతా కానీ గిద్ద ఓడితే అయిపోయి, ఇది గిద్ద అవుతే అయిపోయి.
చింటు తవ్వలేదు, ఆవిడ పెట్టింది.
ఆ గంజు మంచిగానే ఉంటుంది.
ఇగో తడి
ఇంకా రేపో చింటూ, ఇంకా రేపో ఇంకో
మంచిగానే వస్తుంది కదా.
ఇంకా ఏమన్నా
ఇంకో పొయ్యికి వద్దా?
ఇంకో పొయ్యికి
నేను జీవం పెడతా అని చూస్తే
నిలబడ్డట్టు అవుతుందా?
మా సత్యాన కొయ్యమని అన్నాడు, ఫోన్ చేసి.
మరి ఎట్లా చేద్దాం?
ఇగో అగ్గిపెట్ట
ఇగో
ఫ్రెండ్స్ వంటలు రెడీ అవుతాయి.
నీళ్ళు అయినాకనే కోడి పని అవుతుంది, మనం అన్నం వండుకోవచ్చు.
ఇప్పుడే అగ్గి పెట్టినాం, ఇక రెడీ చేస్తాం.
అన్నం వండి పక్క పెట్టుకుంటే
చూసుకోవచ్చు, మనం లెవెల్ పనులు ఆడుతున్నారు. చాలా అంటుకుంది.
లేదు కోడి కోడి నుంచి తెచ్చినాను చెప్తాను. అడవిలో కట్టెలు కరువు అంటాను.
బాబన్న, ఇలాంటి అజ్జైతే మాత్రం ఉన్నది మన ఇద్దరికి ఏముంటుంది సప్పలేకుండా.
అదేమన్నా మా చిన్న బండ తెచ్చినా అక్కడ బండ ఉండే తేకపోయింది. బండ తెచ్చినావా?
ఐదు ఐదు కదా కాదు.
దా.
పోవు మరి.
నువ్వేయవు నువ్వేయవు పప్పు అలా అందుకే తేయండి మనం వచ్చింది వేయత్తా మొక్కేవురా తర్వాత. కుంకుమ పలారమే.
వేసుకుంటారు.
వేసుకుంటాం పేరు చెప్పి.
మంచిగా ఉండాలి, పసుపు
ఉండాలి.
పేరు చెప్పు, మంచిగా ఉండాలి, సంతోషం.
కుంకుమ. నేను ఈడ నేను ఈడ వాళ్ళకుంటుండంగా మీరు అటు ఇటు తీరండి కోడి
తండ్రి నీ బాంచను
తండ్రి భర్త చల్లగా ఉండాలి మంచిగా అన్ని.
మీ కాడికి వారి కాలు ముళ్ళు నేను నాటనియ్యా, నేను
నాటద్దు.
పొద్దు పొడుపుకే అంటాను తల్లి.
మూలకుండేదాన్ని. అటు ఇసిరి పారైందే, అది బాధ లేదు, గిటిసి రాలే, అది బాధ లేదు.
కొద్దిగా
ఎటు తల్లి?
పొద్దు పొడుపు కదా
అటే బాంచను మంచిగా ఉంచాలి.
గొంతు దేవత్తమ్మ నందనాలు నీకు, నందనాలు అత్తమ్మ, ఇంకా మీ అడుగులు, ఇంకా నీ అడుగులు కొడుకులు, ఇంకా ఐదు కలిసాను నేనా ఇంకా ఇగో ఆడక్క లెక్క పెట్టుకున్నదిగా, ఇదేం కథ?
మంచిగా ఉండాలి మంచిగా తల్లి
అంటావా?
గింత అంటే
అట్నే అంటినట్టున్నది.
కూరని కంటింది ఇంటి సైడ్
అన్ని చక్కెర ఉన్నది రాయసోని.
నీళ్ళు
చెట్ల తీర్థం అత్తే గిట్లుంటాయి గోసలు. ఇంటికన్నా అయితేనే గ్యాసులు ఉంటాయి. వీడికి వచ్చేవారికి కట్టెల పొయ్యాయి.
కట్టెల పొయ్యిగా
మళ్ళీ ఒకసారి వేసి తీస్తారా కలిసి?
నూనె కారిందా? నూనె కార
మరి ఇక్కడ ఎంతసేపు కూర్చుంటా కాలు తిమ్మిరత్తాను.
కూర్చుండకుండా కారకముందు తెస్తారా?
అటు లోపలికి ఉన్నది కదా
సరే సరేలే వెళ్ళి అనుకుంటాం.
తర్వాత చూసుకుంటా కానీ నేను నీకు రేపు పొద్దుగాల పైసలు ఇస్తా పడవచ్చు.
ఇప్పుడు నువ్వు మళ్ళీ ఇప్పుడు ఇక్కడ అది కుట్టినాక ఆకులు తెంపు.
సరే ఓకే, సపరేట్గా అని చెప్పి రేపు పొద్దుగాల నీకు డబ్బులు ఇస్తా. ఇక ఆ డబ్బుల సంగతి ఎట్లా వస్తాయో నేను చూసుకుంటా కానీ.
అయినా ఇక్కడ తెప్పుకోండి అన్ని,
సరే ఓకే,
మనవి కూడా ఈడ పెట్టానా?
అందరం ఈయన కూర్చుందాం.
నువ్వు పొద్దున రాకముందుకే నీకు ఫోన్ చేసి నీకు
ఏడ ఆడ కూర్చున్నా తలకాయ తిరుగుతాను. ఆకలి అయితే చూసినాము, ఎంత సంతోషంగా చేసుకుంటాను. అబ్బో వీళ్ళకి ఇక్కడికి వస్తాను, అక్కడనే స్టార్ట్ చేసి అదు పాలు ఈడికే పోదామని.
బయలుదేరి అట్లే ఉంటుంది.
ఏం మాట పెడతాను.
ఏంటి
ఇవేంటి తెలుసా?
చేతి నాకు తెలియదు, అందుకే అడుగుతాను. ఆగు.
నీళ్ళు గిరండి అయ్యద్దు, అన్నం తిన్నా, అన్నం తినే ప్లేట్లు ఉడకకుంటే తిన్న ఉడికినాక
ఏ గట్టిగా ఉడికి
నేను వస్తలేను అట్లా.
నీళ్ళు అవసరం ఇది మరి నీళ్ళు
ఎందుకు బిడ్డ? నీళ్ళద్దు నీళ్ళు
నీళ్ళు అవసరం లేదు, నీళ్ళు లేదు వాటికి అట్లా.
నీళ్ళు.
మనము మంచిగా అన్ని సంతోషంగా మనం
ఓకే
మంచిగా ఎర్రగా మెత్తగా అన్ని తేవాలి.
అన్ని సాయం ఉండాలి, పోష ఉండాలా, అన్ని సాయం
మొక్కరండి మొక్కు కెమెరామెన్ మంచిగా.
తప్పైనా పైన నువ్వే మన్ని
ఉండాలి మంచిగా. ముందర నువ్వు వెళ్తావేమి ముందరద్దు,
తెలిసి తెలియకనైతే
ఇక్కడ వేసుకున్నాం, అక్కడ వేసుకున్నావా?
సంతోషంగా ఉండాలి.
అవన్నీ
చేసినాం కాబట్టి
నేను లేవన్నా.
అటు పోయింది ఆలోచన
అది గొర్రెతో పోతుంది, గొర్రె కుక్క.
అవి తింటానే అక్కడ
కింద పడే చేపలు పడే.
తింటాను.
మనం అక్కడ పెట్టేస్తాం.